హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇవాల్టి వీడియో టైటిల్ అండ్ థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా, పెళ్లి వ్లాగ్ అనమాట. ఇంకా ఫుల్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా, కొంచెం లెంతీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఏంటంటే పోలి పాడ్యమి పూజ నేను ముందు వ్లాగ్లో యాడ్ చేయాల్సింది, నేను మర్చిపోయాను అనమాట. ఈ పోలి పాడ్యమి పూజ అయిన రోజు నుంచి పెళ్లి పనులు అవి స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా కార్తీక మాసం ఇంక ఇక్కడితో ఎండ్ అవుతుంది కాబట్టి పోలి దీపాలు వదులుతాము అలా కోనేరులో. అలాగా మనకు అవైలబుల్గా లేదు కాబట్టి ఇలా ఏదైనా ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో కొంచెం కుంకుమ, పసుపు, అక్షింతలు, జవ్వాదు, గంధము, పువ్వులు అవన్నీ వదిలి ఆ తర్వాత అరటి డొప్పలో దీపాలు అనేవి వదులుతామన్నమాట. ఇంతటితో ఇంకా కార్తీక మాసం అనేది చక్కగా ముగుస్తుంది. అంటే ఉదయాన్నే సూర్యోదయానికి ముందు పూజలు, నైవేద్యాలు, ప్రత్యేకంగా శివయ్యకి అభిషేకం ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అలాగనమాట. నాకైతే చాలా బాగా జరిగింది ఈసారి కార్తీక మాసం అయితే. ఇంకొచ్చేస్తే ఇది పెళ్ళికి బిఫోర్ డే అనమాట. ఆ రోజే మాకు anniversary కూడా ఉండింది, మా పెళ్ళి రోజు ఉండింది. సరే ఇంకా హల్దీ అకేషన్ కదా అని చెప్పి అందరికిలాగే నేను కూడా ఎల్లో శారీ ఒకటి కట్టుకుని, పిల్లలకేమో స్కూల్ ఉండింది, పెద్ద అబ్బాయిని స్కూల్లో దింపేసి, ఆ రోజు ఎందుకో వ్యాన్ ఫెసిలిటీ లేదు, ఇంకా బాబుని స్కూల్లో దింపేసి మేము వెళ్ళిపోతున్నాము. అయితే పిల్లలకి మెయిన్ ఏంటంటే సెలవులు తీసుకోవడానికి కూడా చాయిస్ లేదు, ఏవో సమ్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. అలాగా లక్కీగా మాకు పెళ్ళి సండే రావడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేశారు, మేము కూడా. ఇక్కడ ఏమంటే పెళ్లి కూతుర్ని చేసే ముందు ఇలాగా చేస్తారు కదా, ఇలా బియ్యంతో లేదా జొన్నలతో ముగ్గు వేసి ఆ తర్వాత పెళ్లి పీటలు ఏవైతే మనం పెళ్ళికి ఉపయోగిస్తామో ఆ పీటలకి ఇలా కంకణాలు కట్టి అప్పుడు పెళ్లి కూతుర్ని చేస్తారనమాట. దీనిపైన తోడు పెళ్లి కూతుర్ని కూడా కూర్చోబెట్టేసి మార్నింగ్ 8 o'clock నుండి ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. పైన పందిట్లో చేసిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసామన్నమాట. ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు. మా అమ్మాయి పెళ్ళిది ఆల్మోస్ట్ నేను నాకు వీలైనంత వరకు క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకొకటి ఇలాగ నేను వ్లాగ్లో యాడ్ చేసుకోవడము, నా ఛానల్ ఉన్నంత వరకు ఈ వీడియో చూసిన ప్రతిసారి నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఆల్ స్వీట్ మెమరీస్ మా వాళ్ళంతా చూసినట్లుగా కూడా ఉంటుందని చెప్పేసి అన్నీ కూడా నేను చేసుకున్నాను అనమాట. ఇలాగా షూట్ అయితే నాకు వీలైనంతగా అన్నీ కాకపోయినా కొన్నైనా అలా. ఈ చిన్న పాప తోడి పెళ్లి కూతురు ఎవరంటే మా చిన్న మామయ్య వాళ్ళ అబ్బాయి కూతురు అనమాట. అంటే మా మరిది వాళ్ళ పాప, భలే క్యూట్.
ఏ కల్పన బొట్టు పెట్టుకోపో. ఇగో కల్పన ఇగో. నాకు వద్దు, వద్దు తినండి. ఉయ్యి అల్లుడు అవుతాడంట. పోయి అంతే. ఏ మహేష్ రారా, మూతి పగులుతుంది. నేను రుద్దుతా చూడు ఇంకా. ఏ కల్పన రుద్దు, అంత లేదు రుద్దు అసలు. అది.
పెళ్లి వేడుకలన్నీ కూడా అందరం కలిసి చాలా బాగా జరుపుకున్నాము. ప్రతి మూమెంట్ని కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడేమంటే హల్దీ సెటప్. ఇంకా ఈ మూమెంట్స్ అనేవి ఎప్పటికీ ఇలా గుర్తుండిపోతాయి కదా. ఫస్ట్ టైం అంటే సాంప్రదాయకంగా మంచిగా అమ్మాయిని పెళ్లి కూతురిని చేసేసి అదే నలుగు అది రాసిన తర్వాత మళ్ళీ తను డ్రెస్ చేంజ్ చేసుకుంది. ఈ క్యాప్చర్స్ ఇవన్నీ కూడా మంచిగా ఫోటోషూట్ తీయించుకుంటాం కదా అలాగా. ఇంకా అందరం ఆల్మోస్ట్ ఎల్లో డ్రెస్సెస్ వేసుకున్నాము. ఇక్కడ చాలా సాంగ్స్ ప్లే చేశారనమాట. చాలా ఎంజాయ్ చేసాం అసలు. కంప్లీట్గా అసలు కాళ్ళు చేతులు ఖాళీగా ఉంటే ఒట్టనమాట. ఆడుతూనే ఉన్నాం డ్యాన్స్ అనేది. లక్కీగా నాకు ఆ టైంలో ఫీవర్ తగ్గడం చాలా హ్యాపీ అనిపించింది. లేదంటే నేను ఇంత ఎంజాయ్ చేసేదాన్ని కాదేమో. కానీ చాలా బాగా జరిగింది. ఇంక తర్వాత ఈ మంగళ స్నానాలు ఇదంతా అయిన తర్వాత అసలు నేను ఇప్పటికీ కూడా ఈ వీడియో ఎడిటింగ్ చేసి ఇలా వాయిస్ ఇస్తుంటే కూడా ఎంతలాగా నవ్వుకుంటున్నానో ఆ రోజు జరిగినవి మూమెంట్స్ ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూనే. ఇంకొక హ్యాపీ థింగ్ ఏంటంటే ఆ రోజు మా పెళ్లి రోజు అని చెప్పాను కదా, సో అదే రోజు మా ఆడపడుచుకి ఒడిబియ్యం పోయడం కూడా నాకు ఇంకా బాగా హ్యాపీ అనిపించింది. అంటే అలా నిండుగా మంచిగా బట్టలు పెట్టేసి అలా పసుపు బియ్యం కలిపి తనకి ఒడిబియ్యం పోస్తుంటే నాకు అసలు చెప్పలేను ఆ ఆనందం అనేది. అయితే మా సైడ్ ఎలా ఉంటుంది అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఇంటి ఆడపడుచుకి, లేదా 3 సంవత్సరాలకు ఒకసారి. ఈ రెండు వీలు కాకుండా మధ్యలో ఏదైనా శుభకార్యం వస్తే అప్పుడు కూడా ఒడిబియ్యం అనేవి పోస్తుంటాం. నిండు బట్టలు పెట్టి భార్యాభర్తలు ఇంకా పిల్లలకు. అలాగే ఒక 5 కేజీల బియ్యము, 5 దోసిళ్ళు, 5 పిడికిళ్ళు బియ్యం తీసుకొని ఒక 5 ముత్తైదువులం బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు అది రాసుకొని ఇక్కడ ఒడిబియ్యం అనేవి కలుపుతామన్నమాట. ఆ తర్వాత అందులో తమలపాకులు, కుడుకలు, ఖర్జూరాలు, వక్కలు, పసుపు కొమ్ములు, అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్, బ్లౌజ్ పీసెస్, ఇంకా పండ్లు ఇవన్నీ కూడా నింపేసి అప్పుడు ఒడిబియ్యం పోస్తామన్నమాట ఇంటి ఆడపడుచుకి. ఇంకా పెళ్లి కూతురు చేసే రోజు తప్పకుండా ఇలా బియ్యం అనేది పోయించుకుంటారు. ఒక్కొక్కరి ఆనవాయితీని బట్టి, అంటే ప్రదేశాన్ని బట్టి ఆనవాయితీలు అనేవి మారిపోతుంటాయి. ఇప్పుడు నాకు తెలిసిన ఆంధ్ర ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. ఇలాంటివి చూసినప్పుడు అబ్బా మీ ఇళ్లల్లో భలే జరుగుతాయి ఇలా ఒడిబియ్యాలు అవి మాకు ఉండవు అంటే, నిజంగా కూడా ఆంధ్ర సైడు పెళ్ళిలో తప్ప ప్రత్యేకంగా ఇలాంటివి ఉండవని నేను చాలా విన్నాను. మా ఇంట్లో ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళు వస్తారు కదా, భలే అనిపిస్తుంది కల్పన ఇలా నిండుగా, మా ఇంట్లో ఇవన్నీ లేవని అన్నప్పుడు <laughs> నాకు కూడా అదోలాగా అనిపిస్తుంది అనమాట. నిజానికి ఆడపడుచుని సత్కరించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అనుకోవచ్చు. ఇంకా ఇదిగో ఇలాగా ఒడి నిండా అంటే 5 దోసిళ్ళు 5 సార్లు బొట్టు పెట్టి ఇలా బియ్యం పోస్తారనమాట. జంటల వారీగా 5 లేదా 9 మంది.
పళ్ళు పోస్తారు, 5 అద్దలు పోస్తారు.
ఇప్పుడు అందులోకి నువ్వు పోయి నాకు 5
మళ్ళీ ఇప్పుడు 5 పళ్ళు తెచ్చివా, 5 అద్దలు.
అమ్ములు నువ్వు పెట్టు, ఇద్దరు
మళ్ళీ 5 అద్దలు అంటే 5 అద్దలు బరువు అవుతాయా?
ఓకే.
ఒకసారి పెట్టు.
మేము అట్లా పోస్తాము. 5 సేర్లు, 5 దోశలు, 5 పిరికీలు, 5 చామలు.
ఓన్లీ బియ్యమే పోతున్నా, పండ్లు కలిసిపోతున్నా.
ఇద్దరు పెట్టు.
పండ్లు
పాడరా, మళ్ళీ టైం లేదు.
5 సార్లు
అంటే ఇప్పుడు వాడద్దు అన్నారా? అప్పుడు వాడుతుంది.
పాడు పాడు. మామయ్య మీరు కూడా వాడండి.
పాడినా పాడది.
మామయ్య వాడతాడు, నువ్వు వాడచ్చు.
శోభాన పాడరమ్మ
5 సార్లే కదా?
పతి చూడి
మామ పెట్టాలా నేను?
ఏం లేదు.
మామయ్య
లావణ్య,
అమ్మా అమ్మ అమ్మలు ఈడ పెట్టు.
ముందర
వండించినాకనే అది వండించాలి.
5 మంది.
బాబుకి అయినాకనే.
సింగారాలకే అరుదు, గదనాలకే మరుదు.
మొన్ననే టీవీలో ఒకటి ఇట్లాంటిదే వచ్చింది.
పాడలే నాయన, పాడేటోళ్ళ పాడలే.
నోటితో మ్యూజికా?
భయపెడతారు కదా.
అయితే అనేది.
సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి శ్రీ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ.
మళ్ళీ ఈయనను పట్టుకోవడం చాలా కష్టం.
ఇలా అందరూ ఒడిబియ్యం పోసిన తర్వాత అన్నీ పోయకుండా అడుగున కొన్ని ఉంచుకోవాలి. ఆ ఉంచుకున్న వాటిల్లోనే ఎవరికైతే మనం బియ్యం పోస్తున్నామో వాళ్ళ ఒడిలోంచి ఒక పిడికెడు బియ్యం తీసి ఒక 5 సార్లు అలా ఇచ్చి బొట్టు అవి పెట్టి దండం పెట్టుకుంటారనమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడ మళ్ళీ మంగళహారతి పాటలు.
హృదైన సృష్టికి ఆది మూలమా ఓ హరి నమో పరమగుదాల వాలమా.
జయ మంగళం
అరిగిన శ్రీ వెంకటరాయ, అరిగిన శ్రీ వెంకటరాయ, మలచిరాకులమైన మారు విధియ.
జయ మంగళం నీకు శుభవేశ్వరా.
ఇది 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 ఇస్తుంది అట్లా ఇట్లయితే సరిపోతుంది. నువ్వు గట్టి పట్టుకో. అట్లా కాదమ్మా, ఇట్లా పట్టుకో.
అది కరెక్ట్.
అట్లా పట్టుకుంటే నేను కడతా.
కానీ కొంచెం బియ్యం ఎక్కువనే కాబట్టి
నేను కడతలే నారాయణ.
ఎవరు వస్తున్నారు లోపలికి?
కల్పన వాళ్ళ వదిన,
అలా కాదు, మీరెవరు?
ఆయనతో కలిసి, ఆయనతో లోకేశ్వర్తో కలిసి వస్తున్నా.
ఎవరైనా నీ పేరేది చెప్పలేదు.
నువ్వు చెప్పాలా నారాయణ?
లోకేశ్వర్ అరుణ వచ్చేస్తున్నాం.
ఇంకా అంతేనా?
ఇంకేమండి?
పిల్లలు వద్దా?
అంజలి, చైతన్య
వాళ్ళు కాదు, మనకి
కొన్ని బియ్యం కొంగులో కట్టుకొని ఆ తర్వాత మిగిలినవి పూజ మందిరంలో పెట్టేసి ఇంకా మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ కింద పెళ్లి కూతురుని చేస్తున్నాం ఇక్కడ. ఇలా అందరూ బట్టలు తీసుకొచ్చి అమ్మాయిని పెళ్లి కూతురుని చేస్తారు. అవన్నీ అయ్యేసరికి సాయంత్రం అయింది. ఇప్పుడు గండదీపం అనమాట. అంటే వెంకటేశ్వర స్వామికి దీపం ఒక పెద్ద వత్తిలాగా తయారు చేసి గండదీపం చేసి మందిరం అదే టెంపుల్స్ ఉంటాయి కదా, ఏదైనా దగ్గరలో ఉన్న ఒక టెంపుల్ దగ్గర ఇచ్చి పూజ చేపించుకొని అమ్మాయిని తీసుకొని వస్తారనమాట. అదే టైంకి ఇంకా కాసేపటి తర్వాత అబ్బాయి వాళ్ళు కూడా రావడం, ఎదుర్కోవడం, అదే పెళ్లి కొడుకు వాళ్ళని ఎదుర్కోవడం అంటాం కదా, అదంతా అయ్యాక చిన్నగా బారాత్ అనమాట. అంటే పెళ్లి తర్వాత బారాత్ అనేది పెట్టుకోలేదు కాబట్టి ఈ విధంగా ముందు రోజు అన్నీ గడిచాయి. అండ్ ఇది పెళ్లి రోజు 23rd రోజు అనమాట. ఇంకా సండే పడింది కదా, మేము ఆల్రెడీ నైట్ అంతా అక్కడే ఉండిపోయి మళ్ళీ మార్నింగ్ అప్పటికప్పుడు జస్ట్ అలా రెడీ అయ్యి వచ్చేసాము. సో శారీ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను, మీరు చూసే ఉంటారు కదా. ఇక్కడేమంటే గీతమ్మకి వెల్కమింగ్ లాగా పల్లకిలో తీసుకొచ్చారు. నా పెళ్ళప్పుడు చిన్న పిల్ల, ఇప్పుడు తను పెళ్లి కూతురే, పెళ్లి కూడా చేసుకోబోతుంది. అండ్ ఈ హ్యాపీ మూమెంట్స్ అసలు చెప్పలేను అసలు ఎంత ఆనందంగా అనిపించిందో. ఇంకా తనని ఇలా పెళ్లి కూతురులా తయారు చేయించడం, ఇలా తీసుకురావడం మండపంలోకి చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ ఏమంటే ఫస్ట్ పెళ్లి కొడుకు కాళ్ళు కడిగేది అది ఉంటుంది కదా, అది అయిన తర్వాత అమ్మాయిని తీసుకొస్తాము. అప్పుడుకి ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు అంతా కూడా రిలేటివ్స్ అంటే దగ్గర వాళ్ళంతా వచ్చారు. అసలు ఇంకా హాల్ కూడా చాలలేదు, అంత పబ్లిక్ అనమాట. ఇక్కడ ఏమంటే జీలకర్ర బెల్లం అది పెట్టేస్తున్నారు.
మోక్షే చ.
మాంగళ్యధారణ టైం ఇంకా దగ్గర పడుతుంది కదా, నేను ఇంకా పిల్లల్ని స్టేజ్ పైకి వచ్చేసేయమన్నాను. వీళ్ళు ఇంకా కిందే ఉన్నారు, చెల్లి వాళ్ళు వచ్చారుగా ఆ పిల్లలతో ఆడుకుంటూ. సరే ఒకసారి పైకి వచ్చి వెళ్ళమంటే వచ్చున్నారనమాట. దగ్గరుండి వాళ్ళు కూడా చూస్తారు కదా వాళ్ళ అక్కది అని చెప్పి.
నేనే ఇంకొకటి.
85, sorry 50, sorry 35.
దొరికింది దొరికింది.
పెళ్ళికొడుకు కూడా ఎవరో కాదు, మా సొంతం వాళ్ళనమాట. అమ్మాయికి వరస అవుతాడు. అలాగా పెళ్ళైతే బాగా జరిగింది. ఈ నూతన వధూవరులు లైఫ్ లాంగ్ చాలా హ్యాపీగా ఉండాలి, కొత్త లైఫ్ని స్టార్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా స్టేజ్ మీద మేము అలా ఫొటోస్ దిగేసి ఇంకా అంతా రిలేటివ్స్ని అంతా పలకరించాలి కదా. అటు అబ్బాయి వాళ్ళ రిలేటివ్స్, ఇటు అమ్మాయి వాళ్ళ రిలేటివ్స్ అంతా ఒకటే. అలా అలా జరిగిపోయిందనమాట పెళ్ళైతే. నేను మాత్రం ఈ చీరలు నేను ఎన్ని ఫొటోస్ దిగాలనుకున్నానో ఆల్మోస్ట్ అన్ని పిక్స్ దిగేసాను అనమాట. తన్వి తీరా నిజంగా కూడా శారీ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ ప్రొజెక్టర్లో ఏంటంటే వీళ్ళు ఫోటోషూట్ చేయించుకున్నవి, అలాగే హల్దీ సెరమనీ ఇవన్నీ కూడా ఆల్రెడీ అంటే ప్లే అవుతూ ఉన్నాయి. నేను ఇప్పుడు స్టేజ్ దిగినందుకు నాకు కనిపించినాయి అంతే. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో ఇంతవరకు చూసారంటే నచ్చే ఉంటుంది కదా. నచ్చింటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching.